సర్పంచ్ జ్యోతుల సీతామహాలక్ష్మి, ఉప సర్పంచ్ సూతి శ్రీనివాసరావు 300 మందితో వైసీపీకి రాజీనామా, టిడిపిలో చేరిక. వీరందరికీ రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. గ్రామ సర్పంచ్ జ్యోతుల సీతామహాలక్ష్మి, ఉప సర్పంచ్ సూతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల పద్మరాజు, జ్యోతుల సూరిబాబు సుమారు 300 మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పార్టీ కండువాలతో పార్టీలోకి స్వాగతం పలికిన నెహ్రూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానం దగ్గర నుంచి సోమవారం గ్రామం ఎప్పుడు అండగా ఉండేదని, మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటూ అభ్యర్థించిన వారికి అవకాశం ఇవ్వడం జరిగిందని, మళ్లీ ఈ రోజు నా నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీలోకి రావడం, మీ రాకతో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని నెహ్రూ అన్నారు.
సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పాలనకు సిద్ధంగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి తరుణంలో మన ఆశ నెరవేర్చుకోవచ్చు, మన స్వార్థాన్ని తీర్చుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతో నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ఏంటయ్యా ఆశ, ఆ స్వార్థం అంటే, ఇవాళ మన నియోజకవర్గం చూసుకుంటే ఎవరైనా రోడ్డు అంటే మన హైవే అంటే వెళ్తుంటే సస్యశ్యామలంగా ఉంటుంది. ఇంత సంపన్నమైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అని అన్నట్టు ఉంటుంది. మురారులో ఎంటర్ అయిన దగ్గర నుంచి సోమవారం వచ్చే వరకు కూడా ఎవరు తలుపు కొట్టినా.